రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో కోర్టు సంచలనమైన తీర్పిచ్చింది.
ఈరోజు ఇద్దరికి ఇటు A2గా ఉన్న వాళ్ళనైతే మరణశిక్ష పడడం, మిగతా అందరికీ కూడా ఎవరైతే లైఫ్ వార్డెన్ కూడా సందర్శించమని చెప్పి కూడా ప్రస్తుతం ఇక్కడ కమిషనర్గా ఉన్న రంగనాథ్ అయితే వెల్లడించిన పరిస్థితి.
ఈ కేసులో A2కి ఉరిశిక్ష విధించింది, మరికొంతమందికి మాత్రం లైఫ్ ఇంప్రెషన్ ఇచ్చింది. సో ఇదే అంశంపై మనం మాట్లాడేందుకు ఈ కేసులో నల్గొండ జిల్లా గతంలో ఎస్పీగా పనిచేసిన రంగనాథ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడుతాం. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాలేషన్స్, ఎందుకంటే ఒక హానర్ కిల్లింగ్ కేసులో మీరు ఇన్వెస్టిగేషన్ కావచ్చు అంతా కూడా ఇప్పుడు నిందితులకు శిక్ష పడలేదు సార్. సో ఈ కేసులో మొత్తం ఏ విధంగా మీరు ఇన్వెస్టిగేషన్ చేశారు?
ఇన్వెస్టిగేషన్ చేసింది ఇదిగో మన శ్రీనివాస్ వీళ్ళ టీము, వీళ్ళు చేశారు. వీళ్ళు చేసి వీళ్ళ టీం అంతా కూడా చేసిన దాన్ని నేను ఒక ఎస్పీగా నేను గైడ్ చేస్తూ ఉండేవాడిని. అప్పుడు శ్రీనివాస్ అక్కడ డిఎస్పీగా ఉన్నారు. ఛార్జ్షీట్ ఫైల్ చేసింది కూడా, ఎందుకంటే అది ఎస్సీ ఎస్టీ కేసు. సో దాంతో వీళ్ళు ఛార్జ్షీట్ వేసి ఈ టీం అంతా కూడా చాలా పగడ్బందీగా పనిచేశారు. పగడ్బందీగా పనిచేసి దాదాపు 8-9 నెలలు దీని మీద వర్క్ చేసి చేసిన కేసు ఇది. సో మేము అందుకోసమే దీనికి అంటే టెక్నాలజీని యాక్చువల్గా చాలా దీనిగా తీసుకుంటూ వర్కౌట్ చేసిన కేసు ఇది. అంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని అండ్ మనం ప్రతిదాన్ని కూడా అంటే కాల్ డేటాని, అంటే మీరు చూస్తే కనుక ఈ కేసులో ఎక్కడ కూడా నార్మల్ కాల్ డేటాలో అవి కూడా అంత ఈజీగా ఉండదు. అంటే జనరల్గా మనం చూస్తే కనుక రాగానే ఒక కేసు రాగానే కాల్ డేటాలు వెరిఫై చేయటం, దీంట్లో ఎక్కడ మన కాల్ డేటాలు ఏం దొరకదనమాట. సో ఇట్లాంటి పరిస్థితి నుంచి ఈ కేసుని చాలా పగడ్బందీగా బిల్డ్ చేస్తూ దీన్ని టెక్నికల్గా స్ట్రాంగ్గా చేస్తూ, అంటే మేము ముందుగానే యాంటిసిపేట్ చేసాం ఈ కేసులో రేపు, ఎందుకంటే చాలా డబ్బుతో ముడిపడి ఉంది, ఎందుకంటే కోట్ల రూపాయల కాంట్రాక్ట్ కిల్లింగ్ కాబట్టి రేపు డెఫినెట్గా సాక్షులు మేనేజ్ చేయడానికి కూడా కోట్లాది రూపాయలు వెచ్చిస్తారు. వెచ్చించి దీన్ని కేసు నీరు గార్చడానికి కూడా ట్రై చేస్తారనే దాన్ని ముందు చూపుతోటే మేము ఆ ప్లాన్ తోటే ఉండింది. సో అందుకోసం అప్పుడు ఈ డ్రాఫ్ట్ ఛార్జ్షీట్ను కూడా వీళ్ళు నాకు మన శ్రీనివాస్ అండ్ టీం వాళ్ళు తీసుకొచ్చినప్పుడల్లా దాదాపు 10 సార్లు మార్చి ఉంటాం బహుశా. సో మార్చి దాన్ని ఇంకా ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా కేసును మనం లేదు ఇక్కడ ఇది రావచ్చు రేపు ఇది రావచ్చు ముందుగానే యాంటిసిపేట్ చేసేవాళ్ళం. అంటే రేపు ఇది ఈ దీంట్లో ఏ విధంగా అడగవచ్చు మనల్ని, ఒక డిఫెన్స్ అడ్వకేట్ కానీ ఒక క్రాస్ ఎగ్జామినేషన్లో కానీ ఏ విధంగా రావచ్చు అని దాన్ని మేము ఒక డిస్కస్ చేసుకునేవాళ్ళం. గంటల తరబడి రాత్రులు దాకా కూర్చొని చేసుకున్నప్పుడు మాకు అంటే ఈ విధంగా రావచ్చు కదా, ఇది వస్తే కనుక ఇదిగో చిన్న ఇది దీన్ని పట్టుకుని వాళ్ళు మాట్లాడవచ్చు. అందుకోసం అవన్నీ కూడా మేము ఒక ఇది చేసుకుంటూ కంటిన్యూస్గా దాన్ని ఇంట్రాస్పెక్ట్ చేసుకుంటూ ఆ కేసులో మనం 100% ఇవ్వాలనే దాంతో చేసింది. So I think it's team victory. అది ఆ టైంలో ఉన్నటువంటి మా డీజీ గారు మహేందర్ రెడ్డి గారు అండ్ అట్లానే ఆ టైంలో ఉన్నటువంటి మా ఐజీ గారు అప్పుడు స్టీఫెన్ రవీంద్ర గారు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా వీళ్ళ గైడెన్సు ప్లస్ అప్పుడు ప్రాసిక్యూషన్ టీం కూడా స్పెషల్ పీపీ నరసింహ గారు అండ్ సాక్షులందరూ కూడా, ఎస్పెషల్లీ అమృత అండ్ బాలస్వామి గారు వాళ్ళ తండ్రి గారు ప్రణయ్ వాళ్ళ తండ్రి, ఇంకా చాలామంది కూడా సాక్షులందరూ కూడా నిలబడ్డారు. మా టీం బేసికల్గా అందరూ కూడా I congratulate ఆ ఇన్వెస్టిగేషన్ టీం అందరూ కూడా.
సార్, ఈ కేసులో కరడుగట్టిన నేరగాళ్ళు ఇప్పుడు భారీ కానీ అస్గర్ కానీ, సో వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఇంట్రాగేషన్ చేసినప్పుడు కావచ్చు, తర్వాత మారుతీరావుతో మీరు మాట్లాడినప్పుడు తర్వాత ఆఫ్టర్ సూసైడ్ కానీ అట్లా పరిణామాలు ఎట్లా ఉన్నాయి అసలు దీన్ని?
నెక్స్ట్ ఇది స్టాండర్డ్ ఇదండి. ఒక ఏంటంటే మనం ఆ రోజు నేను 2018లో కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు సెప్టెంబర్ 18th రోజు చెప్పడం కూడా జరిగింది. సో ఇది ఒక ఆనర్ కిల్లింగ్గా తీసుకోవటం అంటే ఒక ఆనర్ అనే దాని గురించి కూడా మేము వచ్చినప్పుడు ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా అంటే పరువు అనేది దాని అసలు కాన్సెప్ట్ ఆఫ్ పరువు గురించి కూడా డిస్కస్ చేసాం. అసలు పరువు అనేది ఎవరికి ఉండదు, అందరికీ ఉంటుంది. పరువు అనేది ఎవరిని అంటే ఒక్కొక్క కులానికి ఎక్కువ పరువు, ఇంకో కులానికి తక్కువ పరువు అనేది ఇవన్నీ కూడా ఈ రాంగ్ నోషన్స్లో నుంచి వచ్చినటువంటిది. పరువు హత్య అనేది కూడా కరెక్ట్ కాదు అనేది భావనలో ఉండేవాళ్ళం. సో అది ఇది అంటే ఆనర్ కిల్లింగ్ అనేది కూడా అనటం కూడా భావ్యం కాదేమో బేసికల్గా. But okay, this is how the public మాట్లాడే టెర్మినాలజీని నేను మాట్లాడుతున్నాను. సో అది దీన్ని ఒక ఆనర్ కిల్లింగ్గా, కాంట్రాక్ట్ కిల్లింగ్గా, హైర్డ్ కిల్లింగ్గా, అండ్ దీంట్లో ర్యాన్సమ్ అమౌంట్ కూడా పెద్ద, అంటే దాంట్లో ఉన్నటువంటి హైర్డ్ కాంట్రాక్ట్ అమౌంట్ కూడా కోట్లాది రూపాయల్లో ఉండింది. అండ్ దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కూడా వాళ్ళే మామూలు వాళ్ళు కాదు, అంటే నార్మల్ ఏదో వాళ్ళందరికీ కూడా తెలుసు ఎలా తప్పించుకోవాలి సిస్టమ్స్ నుంచి అనేది. సో వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. వాళ్ళు ఇంతకుముందే ఇది మన హిరేన్ పాండ్యా కేసులో కూడా అప్పుడే గుజరాత్లో అప్పుడు నరేంద్ర మోడీ గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ క్యాబినెట్లో ఉన్న మంత్రిని కూడా వాళ్ళు చంపడం జరుగుతుంది. చేసి దాంట్లో A1గా ఉన్నటువంటి అస్గరే దీంట్లో A3 అనమాట. సో దాంట్లో A11 ఉన్నతనే ఇక్కడ A4. So వీళ్ళందరూ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి చాలా సీరియస్ అంటే చాలా డేంజరస్ క్రిమినల్స్ అనమాట. సో వీళ్ళకి తెలుసు సిస్టమ్స్ని ఎలా బైపాస్ చేయాలి, ఎలా దాన్ని సర్కంవెంట్ చేయాలి, సబ్వర్ట్ చేయాలి, ఇదంతా కూడా వాళ్ళకి తెలుసు. సో అందుకోసం మాకు అంత ఈజీగా ఏం దొరకలేదు. సో సాక్ష్యాలు కూడా మీరు చూస్తే కనుక మీరు అప్పుడు మర్డర్ చేసినప్పుడు ఒక రోడ్డు మీద ఒక నరకోడు నరకటం తప్ప సీసీ ఫుటేజ్ తప్ప ఏది ఉండదు. అది కూడా ఓన్లీ జస్ట్ మనకి కాస్త వెనకాల నుంచి ఒక సరిగ్గా కనబడినాకుండా అది తప్ప ఇంక వేరేది ఏముండదు. ఎక్కడ కాల్ కాంటాక్ట్స్ ఉండవు, అంటే శర్మకి మారుతీరావుకి ఎక్కడ సంబంధాలు ఉండవు, అసలు కాల్ డేటానే ఉండదు అసలు. అంటే వాళ్ళకి మనం ఇంత పగడ్బందీగా జరిగిన దాన్ని అప్పుడు తర్వాత చాలా జాగ్రత్తగా టీం అంతా కూడా మా వాళ్ళు 4 డేస్లోనే సెప్టెంబర్ 14th 2018 ఈ మర్డర్ కేసు అవుతుంది. సెప్టెంబర్ 18th కల్లా అందరినీ ముద్దాయిలు, మెయిన్ ముద్దాయిలు అందరూ కూడా దాదాపు A1 to A6 A7 దాకా అందరూ అప్పుడే అంటే 6-7 ప్రధానమైన ముద్దాయిలు అందరూ కూడా ఇమీడియట్గా 4 రోజులు అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
సార్, బాధిత కుటుంబంతో మీరు మాట్లాడారు, ప్రణయ్ ఇటు వారి ఫ్యామిలీతో కూడా, అంటే మీరు దర్యాప్తు చేస్తున్న సమయంలో పోలీసుల పైన కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి, అంటే న్యాయం జరుగుతుందా లేదా అనేది.
నేను ఇవన్నీ మామూలు వస్తాయండి. ఇవన్నిటికీ అదే నేను చెప్పేది. ఇప్పుడు హైడ్రాలు ఎలా అయితే కూడా అంటారో, సో ఇది ఏది దీనికి ఆపాదించటం, నెగిటివ్ అట్రిబ్యూట్స్ చేయటం, ఇవన్నీ కూడా ఏదైతే ఉంటుందో అది ప్రతి కేసులో కూడా వస్తుంటుంది. సో ఇప్పుడు ఈ కేసులో కూడా అదేందుకంటే ఏది పోలీసు సరిగ్గా చేయలేదనో లేకపోతే ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాటలు మాట్లాడేవాళ్ళు, నెగిటివ్గా ఉండేవాళ్ళు ఉంటారు. మనం ఎప్పుడు కూడా అందుకోసం మనం లక్ష్యం మీద టార్గెట్ చేసి ఆ కేసులో మేము చాలా స్పష్టంగా ఉండేవాళ్ళం. 1600 పేజీలు charge sheet with lot of టెక్నాలజీని బిల్డ్ చేస్తూ చేసిన కేసు చేసి మాకు బాలస్వామి అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు మాకు చాలా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. కానీ బట్ పక్కన వాళ్ళు వీళ్ళు వచ్చిన వాళ్ళు కొంత ఏది కామెంట్ చేసేవాళ్ళు, వచ్చేసి లూజ్గా మాట్లాడి పోలీస్ని తప్పుగా అంటూ లేకపోతే ఇలా అనేటట్టు కూడా ఉండేది. అవన్నిటి కూడా మనం పట్టించుకోకూడదు. సో ఇట్లాంటివన్నీ కూడా మాకు అలవాటే, ఎందుకో ఎక్స్పీరియన్స్ చూసాం కాబట్టి. ఒక సెన్సేషనల్ కేసెస్ లేకపోతే ఇంపార్టెంట్ అసైన్మెంట్ ఏమైనా చేస్తున్నప్పుడు ఇటువంటి నెగిటివ్ కామెంట్స్ వస్తుంటాయి. అవన్నింటిని ఓవర్కమ్ చేసి మేము ముందుకు వెళ్ళి చేసాం. దాని పరిణామం మన రిజల్ట్ ఈరోజు చూస్తున్నాం. సో సేమ్ థింగ్ రేపు హైడ్రా అయినా కూడా ఇంతే ఉంటుంది రిజల్ట్. ఇంకో 4 ఏళ్ల తర్వాత మీరు చూస్తారు అందరూ.
సో మొత్తానికైతే సంచలనమైన కేసు ఇది.
సార్ మీరు చెప్పండి సార్, సుదీర్ఘంగా కూడా మీరు దర్యాప్తు చేశారు, సాక్షులు కూడా మీరు విచారించారు.
ప్రస్తుతం రంగనాథ్ గారు ఉన్నారు. సో 2018లో జరిగిన కేసు, 1600 పేజీల ఛార్జ్షీటు, 64 మంది సాక్షులు.
చెప్పండి ఒకటి అందరూ
సో ప్రస్తుతం అయితే ఈ కేసు సుదీర్ఘంగా దర్యాప్తు చేశారు.
శ్రీనివాస్ కూడా మాట్లాడతాడు.
మొత్తంగా 7 ఏళ్ల పాటు ఈ కేసును ఇన్వెస్టిగేషన్ కావచ్చు, ఇంట్రాగేషన్ కావచ్చు, దాదాపు 1600 పేజీల ఛార్జ్షీటు, చాలాసార్లు కూడా ఇన్వెస్టిగేషన్లో ఇంట్రాగేషన్లో కూడా నిందితులు వెలువరించిన అంశాలు, అలాగే సాక్షులను విచారించడం కావచ్చు. 67 మంది సాక్షులను విచారించిన తర్వాత ఒక లక్ష్యంతో ఈ కేసు బాధిత కుటుంబానికి న్యాయం చేయాలన్న ఆకాంక్షతో పోలీస్ వ్యవస్థ పైన ఎన్ని ఆరోపణలు వచ్చినప్పుడు కూడా, ఈ పరువు హత్య కేసులో అనేక ఆరోపణలు పోలీస్ వ్యవస్థ పైన వచ్చినప్పుడు కూడా మేము సాంకేతికంగా అలాగే హ్యూమన్ ఇన్వెస్టిగేషన్ అలాగే టెక్నికల్ ఎవిడెన్స్ పైన ఆధారపడి ఈ కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారికి శిక్ష పడేలా చేశాము. దీనికి సంబంధించి కూడా ప్రాసిక్యూషన్ వారు కావచ్చు, అలాగే పోలీస్ వ్యవస్థ, టెక్నికల్ టీం అందరూ కూడా ఒక లక్ష్యంతో పనిచేయడం వల్లనే ఈరోజు ఈ నిందితులకు, ఎక్కడైతే ప్రణయ్ హత్య కేసుకు సంబంధించిన నిందితులకు శిక్ష పడింది, శిక్ష ఖరారైంది. దాన్ని మేము స్వాగతిస్తున్నామని చెప్పి నల్గొండ జిల్లా మాజీ ఎస్పీగా ఈ కేసు దర్యాప్తు చేసిన రంగనాథ్ వారు అయితే వారి అభిప్రాయం వ్యక్తం చేస్తారు. ఇది లేటెస్ట్ అప్డేట్. అవుట్ స్టూడియో.